చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం. దేవుని యొద్దకు చేరకుండా ఆటంకంగా ఉండి వారు తల్లిదండ్రులే. మొట్టమొదటి ఉపాధ్యాయులు తల్లిదండ్రులే. వారు నడవలసిన త్రోవలో వారు నడిపించాలి. తల్లిదండ్రులు మోకాళ్ళుండి ప్రార్థించాలి. అది చూసి మీతో పాటు మీ పిల్లలు ఏకీభవించి ప్రార్థిస్తారు. కొందరు తల్లిదండ్రులు పిల్లలకు సాక్షాత్తుగా అబద్ధాలు నేర్పిస్తూ ఉంటారు. అప్పులవాడు వచ్చినప్పుడు భయంతో నాన్నగారు ఇంటిలో లేరని చెప్పుమని పురమాయిస్తుంటారు. నీవు గంటల తరబడి సెల్ ఫోన్ చూస్తూ సమయం వృధా చేస్తే వారు కూడా సెల్ ఫోన్కు అలవాటు పడతారు. భూతులాడితే వారు నేర్చుకుంటారు. నీవు సిగరెట్ త్రాగితే అది వారు ప్రాక్టీస్ చేస్తారు. పిల్లలు దేవుని ప్రతిరూపాలు. పసిపిల్లలను పాడు చేయకండి. పెద్దయ్యాక నరకానికి గురి చేయకండి. వేకువజామునే లేచి కన్నీటితో వారి కొరకు ప్రార్థించండి. చిన్నతనంలో తల్లిదండ్రులను కోల్పోయిన అభాగ్యులున్నారు. వారిని ఆదుకోండి. వారి కొరకు ప్రార్థించండి. నీ బిడ్డల రక్షణ కొరకు, భద్రత కొరకు, చదువుల కొరకు మరియు ఆత్మీయ జీవితం కొరకు ప్రార్థించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గంలో నడిపించండి. దేవుడు మీ పిల్ల పిల్ల తరమును దీవించునుగాక. Amen, amen, amen.